మనం పొగిడించుకునే స్థాయికి రావడానికి ప్రయత్నం చేయాలి.
అంటే మీరు ఒకరే ఒకరిని ఆ విధంగా చాలా అలంకారప్రాయంగా మీరు పొగిడిన సందర్భం ఒకే ఒక్కసారి నేను చూశాను, అది పవన్ కళ్యాణ్ గారిని.
అంటే పవన్ కళ్యాణ్ గారిని పొగడపోతే నాది బతుకు కదన్న. పొగడపోవటం అంటే ఆయన మీద నా కృతజ్ఞతని ఎల్లబొట్టకపోతే నేను బండ్లా నాగేశ్వరరావు బండ్లా సీతకు పుట్టానన్న జీవిత సత్యం ఎంత నిజమో, మా తల్లిదండ్రుల పేరు ఎంత నిజమో, పవన్ కళ్యాణ్ అనేవాడు కృతజ్ఞతగా ఉండటం అంత నిజం. అది జనం అనుకోవచ్చు పవన్ కళ్యాణ్ పొగుడుతున్నాడు రా, అది నేను అవసరం లేదు. నా జీవితం నువ్వు ఎప్పుడైనా చెక్ చేసుకో అన్న. నేను ఎవరైనా సింహభాగాన్ని ఉన్నప్పుడు వాడితో గొడవ పడుతుంటా. రాష్ట్రాన్ని శాసిస్తున్నారు, కను సైగితో శాసిస్తున్న టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎదిరినాడు నేను.
అవును, పొగడలేదు ఎప్పుడు.
భయం నెవర్ నెవర్. నా ప్రాణం పోవటానికై నేను సిద్ధపడతా, నేను పొగను. నేను కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. దాదాపు మీరు 2004 2003 బొత్సన్న 4 అప్పుడు అంతకుముందు నేను 2000 నుంచి నేను వాళ్ళతో సన్నిహితంగా ఉన్నా.
2004
2000 నుంచి నన్ను చూశారు మీరు.
అవును,
నేను ఏ రోజైనా పార్టీ మారానా?
ఏ లేదు.
2009లో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా చిరంజీవి గారు అంటే ఇష్టం, నేను పార్టీ మారానా?
మారలేదు.
ప్రజారాజ్యంలోకి వచ్చానా?
మనకి డిస్కషన్ కూడా జరిగింది. బొత్స సత్యనారాయణ గారి బంగ్లాలో.
నేనేమన్నా నేను రానా, నేను కాంగ్రెస్లోనే ఉంటానని చెప్పాను.
అవును అవును,
నాకు ఇష్టం కాంగ్రెస్ అంటే. ఈ రోజు కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అని ఆయన పార్టీ పెట్టి, వాస్తవం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు నాకు ఇక అంతకంటే అల్టిమేట్ ఎవరు లేడు. ఆయన జనసేన పార్టీ పెట్టినప్పుడు నేను నాకేమాత్రం మనస్సాక్షి నేను క్వశ్చన్ చేసుకుంటే నేను ఎవరి దగ్గర పనిచేయాలన్నా, ఎవరితో తిరగాలి, నిజం చెప్పు కదా,
పవన్ కళ్యాణ్ గారితో అన్డౌటెడ్గా, దాంట్లో డౌట్ ఇంకేం లేదు.
ఇంకేమైనా ఉందా డౌట్, తేడా ఉందా? నేను ఎందుకు వెళ్ళలేదంటే నా మనస్సాక్షిని, నా ఇష్టాన్ని, నా ప్రేమని, కాంగ్రెస్ పార్టీ మీద నా అభిమానం డామినేట్ చేసి ఆయన బాగుండాలి, ఆయన అక్కడ కింగ్ అవ్వాలి, కానీ నేను కాంగ్రెస్ పార్టీలో ఉండాలి. దానికి తెలుసు. దానివల్ల నేను అక్కడ పోతే నన్ను అందల మీద పెట్టేవాడు ఆయన, అందలం మీద పెట్టేవాడు,
100% డౌటే లేదు, డౌటే లేదు, ఎవరికి డౌట్ లేదు.
అందలం మీద పెట్టుకునేవాడు, రారా అనేవాడు, కూర్చోబెట్టుకునేవాడు.
అవును,
నాకు వేరుగా ఉండేది. నాకు అవన్నీ త్యాగం చేశాను నేను because of Congress party. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు. తెలుగు జాతి మొత్తం ఉలిక్కి పడిపోయింది పాపం. ఆయనతో లబ్ధి పొందారు జనం అందరూ. చంద్రబాబు గారు పాపం ఆయన 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన్ని పొగిడారు, అది చేశారు, ఇది చేశారు, అసలు ఆయన అద్భుతం అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఆయన జైల్లో చేస్తే వాళ్ళందరూ నమ్మే భగవంతుడి మీద, వాళ్ళకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా, వాళ్ళ బిడ్డల సాక్షి చెప్పమను, ఎంతమంది బయటకు వచ్చి ఆయన మద్దతుగా నిలిచారు?
ఎవరు లేరు.
ఎంత ఒక్కళ్ళు చెప్పండి.
ఏదో మొసలి కన్నీళ్ళు, లేకపోతే లిప్ సింపతి.
దొంగతనంగా, అది కూడా నోరు తెరిచి ధైర్యంగా ఎవరు మాట్లాడారు?
పవన్ కళ్యాణ్.
తర్వాత నేను మూడు మాట్లాడాను.
ఎస్,
కేబీఆర్ పార్క్లో బయటకు వచ్చా, నాకు తెలియదు, వాక్ చేసుకుంటూ బయటకు వచ్చా. ఎవరో పాపం పిల్లలు వచ్చారు, వచ్చి కళ్యాణ్ బాబు పవన్ సేవ్ డెమోక్రసీ అది ఇదని పెట్టారు. అప్పుడే రైల్లో, మెట్రో రైల్లో చేస్తుంటే అంతకు ముందు రోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరో ఇక్కడ చేయడానికి వీల్లేదు, KTR గారే మర్చిపోయా, వెళ్ళి మీ ఊళ్ళల్లో చేసుకోండి ధర్నాలు, మీ ఊర్లలో చేసుకోండి అని వ్యంగ్యంగా మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు. అవును,
నా కడుపు రగిలిపోయింది. అంటే అధికారం ఇంత ఇట్లా మాట్లాడిస్తుందా? అధికారం ప్రజాస్వామ్యం, పెద్ద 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 రాజ్యాలు రాజ్యాలే సామ్రాజ్యాలే వెళ్ళిపోయినరా, ఏంది ఇది?
సామ్రాజ్యాలే.
జనం ఓటేస్తే గెలిచిన ఇళ్ళు, జనం గెలిపించిన ఇళ్ళు, మేమే రాజులో అన్న ఫీలింగ్ ఇస్తారని బయటకు వచ్చి మన ఊళ్ళల్లో వెళ్ళి చేయండి ధర్నాలో పనిచేయండి. బాంచేత నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అని ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, ఈ దేశాన్ని శాసిస్తాడు, రాష్ట్రాన్ని వెళ్తాడని చెప్పా. కేబీఆర్ పార్క్ దగ్గర బయటకు వస్తాడు, చంద్రబాబు నాయుడు బయటకు వస్తాడు, ఈ రాష్ట్రాన్ని వెళ్తాడు, దేశాన్ని శాసిస్తాడని చెప్పాను నా నోటితో.
అవును,
రెండు అయ్యేసరి నీకు గుర్తుపెట్టుకుని జరుగుతున్నాయి. అది క్యారెక్టర్. తర్వాత నేను చంద్రబాబు గారిని కలవాలా? నేను కలవలా, నాకేం పని అన్నా?
మాకు కలవలేదు. అవును, ఎక్కడ ఆ సందర్భం రికార్డ్ అవ్వలేదు అక్కడ.
సందర్భం వచ్చినా కూడా నేను కలవను, నాకేం పని? ఒకడు అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళి ప్యాంపరింగ్ చేయకూడదన్నా, కష్టాలు ఉన్నప్పుడు తోడుగా నిలబడాలి. మొన్న ఒక మధ్య ఒక ఆయన షాద్నగర్లో మట్టిగేట కాడ ఇక్కడ కూర్చున్నా, అన్న టీఆర్ఎస్ వాళ్ళని బాగా తిట్టన్నా అన్నాడు. నేను తిట్టను అన్నా. ఎందుకు తిట్టాలన్నా? దానివల్ల నాకు బెనిఫిట్ ఏంటి, ఎందుకు తిట్టాలి, నా మనసుకు నచ్చాలి కదా. ఒకటి గుర్తుపెట్టుకోరా సీను, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు, డిప్లో ఉన్నప్పుడు వాడిని పొడవకూడదు. వీలైతే వాడు చెయ్యి, నచ్చిపోయాడు వాడు జోలికి వెళ్ళమాక. వాడు ఓడిపోయినాడిని, కష్టాల్లో ఉన్న వాళ్ళని నువ్వు ఎదవ్వి, నువ్వు దొంగవి, నువ్వు అది ఇది, వాడు పవర్ లేనప్పుడు పాములు తీసేసిన కూరలు తీసేసిన పాముని ఏ ఏ అంటే ఎట్లా?
కూరలు తీసిన పాము.
నల్లమల అడవిలో ఒక కింగ్ కోబ్రాని తీసుకొచ్చి దన్నాను.
అమ్మో
నల్లమల అడవిలో ఒక కింగ్ కోబ్రాని తీసుకొచ్చి అప్పుడప్పుడే పట్టుకొని పాముని తీసుకొచ్చి ఏ అను వేస్తే నువ్వు నల్లగా అయిపోయి 2 నిమిషాలు చచ్చిపోతావు,
కదా, వాళ్ళు అక్కడి నుంచే పాయిజన్ చింపుతుంది అది.
చింపితే చచ్చిపోతాను. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, పవర్ ఉన్నప్పుడు నీకు దమ్ముంటే ఎదురు తిరుగు. జగన్ గారు మీరు చేసిన తప్పు చాలా తప్పుని ఎదురు తిరిగా నేను.
అవును,
కేసీఆర్ గారు రేపు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం వస్తుంది, మేము అధికారంలోకి వస్తాం, కాంగ్రెస్ పార్టీ వస్తుంది అని చెప్పా. వస్తే ఎదురు తిరిగి నేను ఎప్పుడు ఇప్పుడు నిబద్ధత గల్లాడి, నాకు నచ్చిందే చేస్తాను. నాకు నేను నిబద్ధత గల్లాడి, నేను నాకు నిబద్ధత ఉందన్నా, నాకు అంతే.
మంచి మాట, నిబద్ధత అన్న మాట. ఎస్, నిబద్ధత అని కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది మీకు.
నాకు నిబద్ధత లేకుండా ఇవాళ నాగేంద్ర కుమార్ గారు పవర్లో ఉన్నాడు కాబట్టి నిన్నటి వరకు వాడు ఆ రోజు ఎదవండి, నేను చాలా చెప్పానండి, నేను చాలా చెప్పాను బాగుపడమని. ఏకచక్రాధిపత్యంతో చేశాడండి, ఒక సైకోలా ప్రవర్తించాడండి, ఒక అదే అండి ఇదే. మరి నిన్నటిదాకా ఏమైంది అది? నిన్నటిదాకా ఆయనతోనే తిరిగేవు కదా నువ్వు, నిన్నటిదాకా ఆయన్నే పొగిడేవు కదా, నిన్నటిదాకా ఆయన అన్నా నువ్వు తిరుగులేని శక్తి వర్ణ అన్నావు కదా, నిన్న అన్న అయ్యాడు, ఈడు సైకో అయ్యాడా?
ఏనా నిన్న కేసీఆర్ అనేవాడు దేవుడు అయ్యాడు, KTR అద్భుతం, రామన్న రామన్న అయ్యాడు, సారో సారో అయ్యాడు, ఇవాళ విలన్స్ అయ్యారా? వన్ డేలో 24 గంటల్లో మీరు మారిపోద్దా?
24 ముళ్ళు మారిపోయినట్టే మారిపోతుందా?
నీ క్యారెక్టర్ మారిపోద్దా? ఇదంతా దేనికోసం? నీ బతుకు కోసం, నీ డబ్బు కోసం, నీ జీవిత అస్తిత్వం కోసం. ఎన్ని రోజులు బతుకుతావు అన్నా నువ్వు? అద్భుతంగా ఎక్సర్సైజ్ చేసి యోగాలు చేస్తే 90 95 బతుకుతావు.
అంతే.
ఒక 60 ఏళ్ళకి చచ్చిపోతే నీకు నష్టం ఏమైనా వచ్చిందా?
ఎవరికైనా నష్టం అసలు ఈ లోకానికి ప్రభు మర్చిపోయారు.
నందమూరి తారక రామారావు గారిని మర్చిపోయారు ఇవాళ. రామారావు గారి కంటే గ్రేట్ పర్సన్ ఉన్నాడు ఎన్టీఆర్ కంటే?
ఎవరుంటారు?
ఎన్టీఆర్ గారిని ఇప్పుడు వర్ధంతి రోజు, జయంతి రోజు దండేస్తున్నాం. రోజు మాట్లాడుకుంటున్నావా?
ఏమి లేదు. మే 28 లేదు,
ఇందిరాగాంధీ గారిని మాట్లాడుకుంటున్నావా? జవహర్లాల్, దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ గురించి రోజు మాట్లాడుకుంటున్నావా?
గాంధీ గారు లేదు,
అంబేద్కర్ గారి గురించి రోజు మాట్లాడుకుంటున్నావా?
ఏమి లేదు.
ఏప్రిల్ 14 అంబేద్కర్ గారి జయంతి అంటున్నాం. నేను అవసరం వచ్చినప్పుడు అంబేద్కర్ గారి పేరు వాడుకుంటున్నాం, ఆయన గౌరవించుకుంటున్నాం. జీవితంలో మనం బతికినంత కాలం, మనం ఉన్నంత కాలం, మనకు నచ్చినట్టు మనం బతకాలనేది పాలసీ నాది.
ఇప్పుడు మీరు చెప్పే పాలసీ పర్ఫెక్ట్, అది ఒక హ్యుమానిటేరియన్ ఆస్పెక్ట్ అండ్ జీవిత సత్యాలు అంటారే, అక్షర సత్యాలు, ఆణిముత్యాలు, మీరు ఇప్పటి వరకు టెంప్లెట్స్ అనమాట.
అంతే కదన్నయ్య.
ప్రతివాడు మా ఫాలో అవ్వాల్సినవి. కానీ ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాంగ్రెస్ పార్టీని బాగా బలపరిచి దానికోసం పవన్ కళ్యాణ్ గారి క్యాంపును కూడా కొంచెం
క్యాంపర్ కాదు, పవన్ కళ్యాణ్ గారి మీద ఈ రోజు కూడా అన్న.
కాదు, ఆయన వదిలే, నేను I'm talking about the policy of the party, political party, ఆ ఏరియా గురించి మాట్లాడుతున్నా. మీరు అక్కడికి వెళ్ళడానికి మొగ్గు చూపలేదు, ఆ ఇంట్రెస్ట్ చూపించలేదు, ఎందుకంటే because బేసికల్గా మీరు కాంగ్రెస్ పర్సన్.
అంటే మనసు ఒకటను సంసారం ఒక దగ్గర చేయలేం కదన్నా, ఎక్కడ చేస్తాను చెప్పు? నువ్వు ఎవరినో ఇష్టపడ్డావు, వేరే వాళ్ళతో సంసారం చేయమంటే ఎక్కడ చేసాను చెప్పు? చేయలేం కదా. దాని అమ్మ బతకటం కంటే సావటం ఇష్టపడాలి. అట్లాంటి బతుకు కంటే ఇప్పుడు కొందరు మాట్లాడతారు, నేడు దాకా కేసీఆర్ KTR ఊ అని ఇవాళ రేవంత్ అన్న దగ్గరికి వచ్చి అన్నా అన్న అంటే వాళ్ళని చూసి అనుకుంటా నేను, అమ్మ వీళ్ళు ఇంత చీప్ నా కొడుకులా, ఇళ్ళు ఇంత ఎదవలా, ఇళ్ళు ఇంత అవసరం కోసం ఇంతనా ఇంతనా, రేపొద్దున ఏదో ఒక రోజు పవర్ పోయిద్ది, 10 ఏళ్లకో 11 ఏళ్లకో ఏదో రోజు దిగిపోవటం ఖాయమే కదా, నేచర్ కదా.
అంతేగా, ఎక్కడ ఎంత సహజమో దిగిపోవడం కూడా అంతే సహజం.
జ్యోతి బస్సే దిగిపోయాడు,
ఓ అసలు జ్యోతి బసు గారిని ఎవరు ఉన్నారు వెస్ట్ బెంగాల్ జ్యోతి బసు.
ఎవడో ప్రపంచంలో వెస్ట్ బెంగాల్ జ్యోతి బసు అట్లా ఆ రోజు ఇలా ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. మేము చెప్పామండి ఆ రోజు విన్నారా అండి అంటారు నా కొడుకులు. మేము మాత్రం ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని ఇష్టపడుతూనే ఉంటాం.
నేను ఒక్క మాట అడుగుతాను.
100 అడుగు అన్న,
ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు అసలు మిమ్మల్ని ఎవరు కాంట్రడిక్ట్ చేయలేని రేంజ్లో మాట్లాడతారు, దానికి సహేతుకమైన విశ్లేషణ కూడా ఇస్తారు. మీరు పర్సనల్గా బిట్వీన్ the four walls ఉన్నప్పుడు కూడా మీరు వాళ్ళతో అలాగే ఉంటారండి?
అంతకంటే ఎక్కువ ఉంటా, ఇంతకంటే ఎక్కువ ఉంటా, బై గాడ్.
అంతే నిర్భయంగా? అవునా?
నేను ఈ మధ్య బాగోదు, నాకు ఇష్టమైన ఒక మంత్రి దగ్గర కూర్చొని అంటే మీరు ఇట్లా చేస్తే మళ్ళీ ఇంకోసారి మన అధికారంలోకి రావన్నా, మనం అధికారంలోకి రాం, మీరు అట్లా చేయమాకండి. ఇది కాంగ్రెస్ పార్టీలో కొన్ని కోట్ల మంది కార్యకర్తలు, కొన్ని కోట్ల మంది కార్యకర్తల ఆశ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని.
అవును.
కసి 10 ఏళ్ళు ఇబ్బంది పడ్డారు, అందరూ వచ్చారు. మీరు ఇవాళ వేరే పార్టీ వాళ్ళకి వేరే వాళ్ళకి పనిచేశారనుకోండి, రేపొద్దున మనకు వాళ్ళు ఓటేయరు. మన వాళ్ళు ఓటైపోతే మన కార్యకర్తే మన దేవుడు, మన కార్యకర్తే మన దేవుడు.
ఎస్.
ఈ లక్షల మంది కార్యకర్తలు అందరూ కలిసి ఆర్తనాదం అరిచి గోల చేసి ఓటేస్తే మీకు ఈ పవర్ వచ్చింది, ఈ పదవి వచ్చింది, ఈ కారు వచ్చింది, ఈ స్టేటస్ వచ్చింది, ఈ విలువ వచ్చింది. ఎందువల్ల వచ్చింది? కార్యకర్త వల్ల వచ్చింది. వాళ్ళని దూరం చేసుకున్నావా మీరు కార్యకర్త అయిపోతారు. మీరు నాయకుడిగా కంటిన్యూ అవుదాం అనుకుంటే మీరు అందరితో అద్భుతంగా ఉండండి, మళ్ళీ కార్యకర్తగా అవుదాం అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించండి అని చెప్పాను. బై గాడ్ డైరెక్ట్గా చెప్తే నేనేం తప్పు చేశాను గణేష్ అని అన్నాడు పాపం ఆయన.
మీరు ముఖ్యం.
కాదన్న, ఎవరిని బాధ పెట్టబాకండి, మీరు బాధ పెట్టకూడదు. బాధ పెట్టే పరిస్థితి వస్తే కలవబాకండి అన్న. ఇక్కడ లక్షల మందిని సాటిస్ఫై చేయడం అనేది కష్టం అన్న, వాళ్ళు కూడా ఇది కష్టం.
కష్టం, అది కష్టం, అది కష్టం.
ప్రతి ఒక్కడు వచ్చి ప్రతి ఒక్కడు ఉంటాడు. ఒక చిన్న ఫోన్ ఉంటుంది, 100 మంది అడుగుతాడు. ఈ ఫోన్ ఉంది 100 మంది అడుగుతారు, ఎవరికో ఒకటికి ఇవ్వాలి.
అవును,
అది 99 మంది బాధపడతారు. 99 మంది ఈ 100 వాడికి ఎందుకు ఇస్తున్నామని చెప్పి ఇవ్వాలి మనం. ఈ ఫోన్ను ఈయన బాగా వాడతాడు, ఈ ఫోన్ కోసం ఈయన 10 ఏళ్ళు ఇంత చేశాడు, ఆమె ఏం చేయలేదంటారు. మీకు ఇంకో అవకాశం వచ్చింది, దాన్ని ఇస్తా, మనందరం కలిసి ప్రయాణిద్దాం అని అందరినీ ఇంప్రెస్ చేసి వాళ్ళ సమేతంగా ఈ 100వ ఫోన్ అడిగిస్తే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు. ఈ ఫోన్ని ఈ 100 మంది కాకుండా 101 వాడు పక్కాడికి వచ్చి ఇస్తే, నిన్నటిదాకా వేరే వాడి దగ్గర లబ్ధి పొందిన వాడికి ఈ ఫోన్ ఇస్తే ఈ 100 మంది ఒకటయ్యి ఎందుకంటే ముడ్డి మీద అంటారు. రేపు
తొక్కేస్తారు,
తొక్కేయటం కదా ఇది, మరి అంతే కదా. ఈ 100 మందిలో ఒకటికి
ఎస్, వాళ్ళు వెనకాతలుండి కష్టపడి నానా బాధలు పడి ప్రాణం పెట్టారు.
అయ్యో ప్రాణం పెట్టారు కదన్నా, ఎంత అండి.
కానీ కాదు, ఇప్పుడు మంత్రితో చెప్పారు, ముఖ్యమంత్రితో కూడా ఇలాగే మాట్లాడతారండి మీరు?
ఏంటంటే అన్నా ఇదన్నా అంటే సార్, ఇవాళ భారతదేశంలో ఎన్ని 29 రాష్ట్రాల, 29ఏగా, 29 రాష్ట్రాల్లో one of the best CM Revanth Reddy.
ఎస్, ఎట్లా చెప్తున్నారండి ఇలా?
ఎందుకు చెప్తున్నా నేనన్నా, ఈ రేవంత్ అన్నకి ఈరోజు కూడా మిడిల్ క్లాస్ మెంటాలిటీ. నేను ముఖ్యమంత్రిని, నా అహంభావం లేదు, అహంభావం లేదు. ఆయన నిజం చెప్పండి అన్న, గత ముఖ్యమంత్రిని కలవాలంటే ఎన్ని రోజులు పట్టేదన్న ఎవరన్నా
అసలు 10 ఏళ్ళు ఎవరు మంత్రులే కలవలేదు
కదా.
అని కథలు కథలుగా చెప్పేవారు.
రేవంత్ అన్న కేక్ వాకి ఇయ్యాలి కూడా ఎవరినైనా పేరు పెట్టి పలకరిస్తాడు. రేవంత్ రెడ్డి గారికి ఉన్న బ్యూటీ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మిస్సెస్ కానీ వాళ్ళ బ్రదర్స్. బయట అనుకుంటారు ఏ దోసుకు తింటున్నారు ఊరికే. ఇప్పుడు అందన ద్రాక్ష పండు పుల్లనా కదన్నా, న్యాయం చరిత్రే చెప్పారు కదన్నా, చరిత్రలోనే ఉంది కదా అందన ద్రాక్ష పండు పుల్లనా, ఆడు మంచోడు కాదు. ఎవడ నువ్వు మంచో చెడు నీకు ఎట్లా తెలుసు అన్న? నువ్వు చెప్పు, న్యాయం చెప్పు, నువ్వు న్యాయం చెప్పు,
ఎలా ఏ బేస్ మీద
ఏ బేస్ మీద నువ్వు చెప్తావు, ఎట్లా చెప్తావు? నువ్వు నా ఫోటో చూసి చెప్తావా? bandla ganesh అనేవాడు నీకు పరిచయం లేదు, bandla ganesh అనేవాడు నీకు తెలియదు, bandla ganesh అనేవాడు ఎవడో గురించి ఎక్కడో విన్నావు. నాకు bandla ganesh మీద మంచి అభిప్రాయం లేదండి. వాడికో వాడి తాతకో వాడి జేజమ్మకో వాడి అమ్మకో వాడి అక్కకో వాడి భార్య పిల్లకో ఒక 10 పైసలు అన్యాయం చేసినట్టు కానీ, 10 పైసలు వాడికి నష్టం చేసినట్టు కానీ, ఒక చిన్న వాడి దగ్గర ఒక మంచినీళ్ళు తాగినట్టు కానీ నిరూపించు, వాడితో మాట్లాడినట్టు కానీ.
రేవంత్ రెడ్డి గారు
నేను చెప్తున్నా ఉదాహరణ, మన ఊరికి తెలియకుండా పేపర్లో చూసి అభిప్రాయం చెప్పడం ఈజీ అన్న. పెట్టుబడి ఉంది, పెట్టుబడి ఉంది. ఆయన నాగేంద్ర కుమారు వాడు పెద్ద ఎదవండి అంటారు. నీ గురించి నాకు తెలుసు, what are you, I know last 30 years. మాట్లాడటం ఏముందన్న, పెట్టుబడి దానికి డబ్బు పెట్టి కొనాలి కార్డు.
మాట్లాడడం చాలా
నువ్వు పెద్ద బుద్ధి తిట్టాలంటే 1000 రూపాయలు పెట్టి కొనాలి, ఇంకా భయంకరమైన బుద్ధి తిట్టాలంటే 1,00,000 రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి అని రూల్ పెట్టమను.
ఎప్పుడు ఎవరిని తిట్టడు,
ఒక టోకెన్ పెట్టమనన్నా, నీకు అర్థం కాలేదా? వాడిని అతి అతి భయంకరమైన తల్లిదండ్రులు తిట్టాలంటే 1,00,000 రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి, రీఛార్జ్ చేయాలి ఫోన్ చేంజ్ చేస్తే ఆ బూత్ వల్ల ఛార్జ్ దిగిపోద్ది, కరెంట్ మీటర్కి ఛార్జ్ చేసినట్టు తెగిపోద్ది. మనం తిట్టే బూతుల వల్ల మన బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిద్దని రూల్ పెట్టమను, కట్ అయిపోద్ది అని బట్టి ఎవడన్నా తిడతాడా సార్?
జీతంలో కట్ ఒక్క మాట,
ఎవడన్నా పొగిడితేనే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, ఎవడన్నా తిట్టినా బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోద్ది అంటే ప్రతి ఒక్కడు. నాగేంద్ర కుమార్ గారు సాక్షాత్తు శ్రీరామచంద్రుడి వంశంలో పుట్టారండి. ఆయన నడక రాముడి కన్నా సీతాదేవిని డౌట్లో పడి మళ్ళా అరణ్యవాసం పంపించాడు సీతాదేవిని శంకించి నాగేంద్ర కుమార్ అంతకంటే గొప్పవాడండి అంటారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరగటం కోసం ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బు అన్న నాగేంద్ర, గుర్తుపెట్టుకో.
పెరుగుతుంటుంది. ఇక్కడ
ఇవన్నీ ఊరికే టైం పాస్ నా కొడుకులు అందరూ.
కాదు కాదు గణేష్,
పెట్టుబడి లేదు కాబట్టి.
కాదు, ఇందాక మాట మాత్రం సూపర్.
అన్న
నువ్వు చిన్న బూత్ తిట్టాలంటే 10,000, పెద్ద బూత్ తిట్టాలంటే 1,00,000 రూపాయలు, అందరినీ కలిపి తిట్టాలంటే 10 లక్షలు ఛార్జ్ అని పెడితే అసలు ఈ బూతులే మర్చిపోతారు ఈ ప్రపంచంలో.
మర్చిపోతారు. బూతులు మర్చిపోవటం కాదు, అసలు అంతా అది మనది ఒక అద్భుతమైన దేశం. స్వామి బాగున్నారా, మీరు ఎంత మంచివాళ్ళు అండి అని వెళ్ళి పక్కన చెక్ చేసుకుంటాడు, ఏమైనా బ్యాలెన్స్ పెరిగిందా అని. ఆడు ఇన్నర్ వాయిస్ బయటకు ఎందుకు వస్తాడు?
అమ్మ నా కొడుకులు వీళ్ళకి ఏందన్నా జీవితం ఏం తెలుసు అన్న, ఒకరిని విమర్శించడం ఈజీ, వాడు ఏందండి, వాడు ఏందండి, వాడు అచీవర్ అండి.
చాలా ఈజీ. కాదండి, ఇప్పుడు మీరు నేను మీరు కాబట్టి అడగడం, ఇప్పుడు చాలా ఈ లౌక్యాలు ఇవన్నీ చాలా అందరిలోనే ఉన్నాయి, అందరూ ఆ లౌక్యం
అనయ్య అందరిలోనే ఉన్నాయి కాదు, ప్రతి ఒక్కళ్ళు ఉందే ఫస్ట్ లౌక్యం.
లౌక్యం మీకు ఆ లౌక్యం
లౌక్యం నా మాటిను, ఆ లౌక్యం లేనాడే bandla ganesh.
అదే అంటున్నా, అందుకనే మిమ్మల్ని.
నేను అన్నయ్య ఒకటి గుర్తుపెట్టుకో అన్నయ్య, నా మనసుకి ఏది నచ్చితే అది మాట్లాడతా, నా మనసుకి ఏది ఇష్టమైతే అది మాట్లాడతా, అవసరమైతే ఈడు నా అనుకున్నాడు కూడా ఎదురు తిరుగుతా, గుర్తుపెట్టుకో.
అవును అవును
భవిష్యత్తులో అవి కూడా చూస్తాను, ఈడు నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే, నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే, నా క్యారెక్టర్ అది.
అవును.
అంతేగాని మనసులో ఒకటి పెట్టుకొని కడుపులో ఒకటి పెట్టుకొని నా ప్రాణం పోయినా చేయను, నా ప్రాణం పోయినా చేయను.
అస్సలు
నేను ఎట్లయినా బతుకుతా, ఎట్లయినా బతుకుతా, ఏ స్థాయిలో బతుకుతున్నది ఎట్లయినా బతుకుతా, నాకు ఆ నమ్మకం ఉంది. ఎవరిని యాచించకుండా నేను బతికినంతకాలం బతికే శక్తి భగవంతుడు నాకు ఇచ్చాడు. ఆత్మను చంపుకోను, మనసును చంపుకోను, మెహర్బానీ కోసమో, ఒకరిని పొగడటం కోసమో, ఒకరిని అన్నా నువ్వు సూపర్ అంటం కోసం నేను బతకను. నా కోసం, నా కుటుంబం కోసం, నాకు నచ్చిన విధంగా నేను బతుకుతా.
మరి ఈ లౌకిక ప్రపంచంలో ఈ వ్యవహారాలు గట్టా మీరు ఎలా నడుపుతారండి?
ఈ బొక్కలే అన్న, ఈ బొక్కల
వ్యాపారాలు చేస్తున్నారు, సినిమాలు తీయబోతున్నారు కదా, ఎలా?
ఇవన్నీ
కాదు కాదు, అంటే డైరెక్ట్గా వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే పనులు అయిపోతాయి.
ఇష్టం వచ్చినట్టు నువ్వు తప్పు చేస్తే కూడా నేను పొగడమంటావా ఏంది? నువ్వు తప్పు చేసావన్నా, నువ్వు నచ్చలేదు, నేను నిన్ను విపరీతంగా ప్రేమించానన్నా, 4-5 సార్లు ప్రేమిస్తా అన్నావు అనుకో, ఐదోసారి తీసి నోట్లో పెడతా నీకు. నీకు అర్థం కదా?
అర్థమైంది.
నేను నా ఇచ్చిన ప్రేమ నువ్వు తీసుకోవాలి, తీసుకోకపోతే నేను దూరం, నేను నా తీసుకోకపోతే వదిలే, నీ దగ్గర రాను, నీ దగ్గర నేను రానన్నా, రావడానికి ఇష్టపడను.
తీసుకోవాలి.
కానీ నువ్వు నన్ను గెలకాలని ప్రయత్నించో, నన్ను ఎక్కడన్నా మాట్లాడేవు అనుకో, నేను బతకనిస్తానా అన్న?
అవును,
నువ్వెవడైనా కానీ నిన్ను బతకనిస్తానా?
నువ్వా? అస్సలు ప్రశ్న లేదు.
నిన్ను బతకనీయటం కాదు,
నాకు తెలుసు అలాంటి సంఘటనలు కూడా నాకు తెలుసు కాబట్టి నేను అవును,
నిన్ను బతకనీ నేను. అయ్యో నేను ఇష్టపడి గౌరవంతో ప్రేమతో ఉంటా, అంతేగాని భయపడి మాత్రం నా ప్రాణం పోయినా ఉండను. ఆడెవడైనా కానీ.
అది నేను అంటుంది సార్. ఇప్పుడు మీరు, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, మీరు ఈ మధ్య రోజుల్లో కొంచెం లౌక్యం ప్రదర్శిస్తున్నారేమో అని అనిపించిన సందర్భాలు నాకు ఒకటి రెండు ఉన్నాయి, ఒకటి రెండు ఉన్నాయి.
చెప్పన్నా.
అదేంటంటే, హైడ్రా అనేది సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ నాగార్జున గారిది ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు కూడా మీరు ఏమి పెద్ద మాట్లాడినట్టుగా దాఖలాలు లేవు.
అన్న ఒకటి గుర్తుపెట్టుకున్నా, బేసిక్గా చెప్తున్నా, నేను కాంగ్రెస్ కార్యకర్తని. నేను ఈ 1 year ముందు కూడా గత 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా.
అవును,
మా నాయకుడికి పట్టాలు ఇచ్చాం. ఆయన ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి పదవి ఊరకే రాలా. ఆయన జీవితాన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన జీవితాన్ని పణంగా పెట్టాడు.
అవును, ప్రాణాలని పణంగా పెట్టాడు.
100% రేవంత్ రెడ్డి అని ఆయన ప్రాణంగా పణం పెట్టాడు. పొరపాటున చాలా మనసాక్షి ఒక మాట చెప్పాలి నీకు, పొరపాటున మేము రాలేదనుకో, ఫస్ట్ విక్టిమ్ రేవంత్ రెడ్డి గారే, ఆయన బ్రదర్స్, ఫ్యామిలీ.
100% ఫ్యామిలీ.
రేవంత్ రెడ్డి గారి తర్వాత వాళ్ళ బ్రదర్ కొండలరెడ్డి వాళ్ళందరూ చెప్తున్నాం, వాళ్ళు ఒక నిబద్ధత గల మనుషులు. నేను ఒక్కోసారి వాళ్ళ బ్రదర్ని అడిగా, ఏ కొండలన్న నువ్వు మంచి పదవి తీసుకోవాలి అన్న. నాకు వాళ్ళ కుటుంబంతో ఉన్న సన్నిహిత్యం నాకు అట్లా చనువు సన్నిహితం బాగా దగ్గర నాకు.
చన్నుతో.
అన్న నేను బతికేది నా అన్న కోసం, నేను బతికేది నా అన్న కోసం, నా భార్య నా కొడుకు కంటే నాకు నా అన్న ముఖ్యం, నా అన్న జీవితం ముఖ్యం. నా అన్నను ముఖ్యమంత్రిగా చూడటం నా జీవితంలో నాకు పెద్ద పదవి, నాకు ఏ పదవి వద్దు, నాకు ఏ రూపాయి వద్దు అన్నాడు.
Good, very good, very good. ఎందుకంటే ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి పెద్ద స్థాయి లాక్కుందాం అని చూస్తారు.
నేను ఎంతమందిని చూశానన్న ముఖ్యమంత్రుల్ని. నేను హైదరాబాద్కు వచ్చిన కొత్తలో రామారావు గారు అత్యంతంగా ఎలక్షన్కి వెళ్ళిపోయి ఓడిపోయారు. తర్వాత చెన్నారెడ్డి గారు, తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి అంటే నీ పక్కన ఈ యూసఫ్ కూడా ఈ సీనియర్ కానీ జీవులు అందరి దగ్గర నుంచి చూసినాండే కదన్న నేను.
అవును అవును అవును,
విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత చంద్రబాబు, మళ్ళీ రామారావు గారు రావటం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి రావటం, తర్వాత 10 ఏళ్ళు ఆయన ఉండటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు అవటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ గెలవటం, మళ్ళీ ఆయన ఓడిపోయినాక రోశయ్య గారు చనిపోయినాక రోశయ్య గారు అవటం, కిరణ్ అన్న అవటం, తర్వాత రాష్ట్రం విడిపోవటం, 10 ఏళ్ళు కేసీఆర్, ఇవన్నీ దగ్గర నుంచి ఇట్లా ఇంత చూసినాండి నేను.
ప్రత్యక్షంగా చూసింది. అవును
నాకు గత 10 ఏళ్ళు నేను టీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, కానీ అంతకుముందు ప్రతి మంత్రి దగ్గరకో ముఖ్యమంత్రి దగ్గరకో ఏదో విధంగా వెళ్తూ ఉండేవాడినేగా నేను, నాకు తెలుసు కదా.
అవును, కానీ అవును
వీళ్ళందరిలో రేవంత్ రెడ్డి గారి ఫ్యామిలీ బ్యూటిఫుల్ ఫ్యామిలీ అని నేను దగ్గర నుంచి నీకు చెప్తున్నా, నిజంగా చెప్తున్నా నేను. ఆయన పక్కన ఉన్న వాళ్ళు ఏమైనా తప్పు చేసి ఆయన మీద, ఇప్పుడు నీ దగ్గర నీ టీంలో ఎవరు తప్పు చేసినా నాగేంద్ర కుమార్ టీం అంటారు కన్నా, అంటారుగా.
అవును అవును, that's correct.
మా దగ్గర మొత్తం ఒక 800 మంది వర్క్ చేస్తారు మా ఫామ్స్లో కానీ అన్నిట్లో 800 మంది వర్క్ చేస్తారు. 800 నుంచి 1000 మంది ఉంటారు. వాళ్ళలో ఎవరు తప్పు చేసినా Bandla Ganesh పౌల్ట్రీలోనే అంటారుగా,
అవును, అంతేగా, ఇంకా వర్కర్ల పేర్లు చెప్పరు కదా.
అంతేగా. అక్కడ వాళ్ళు ఎవడో తప్పు చేసి ఆయన అంటే, వాళ్ళు ఎవడో తప్పు చేస్తే సీఎం గారు బ్రదరో సీఎం అంటే అది ఆయన పాపం ఆయనకి ఎట్లా వస్తుంది అని నా ఫీలింగ్ అంతే.
అఫ్ కోర్స్ నేను అన్నది ఏంటంటే, అలాంటి హైడ్రా లాంటి సందర్భం జరిగి మొట్టమొదటే నాగార్జున గారి తాలూకు ఎన్ కన్వెన్షన్ టార్గెట్ చేసి దాన్ని ఓవర్ నైట్ కూల్చేసి, దానికి ఏదో ఒక నోటీసులు లేకపోతే ప్రయర్ ఇన్ఫర్మేషను ప్రిపరేషను ఏమీ లేదు. అసలు అలాంటివి జరుగుతున్నప్పుడు హైడ్రా మీద కూడా చాలా వ్యతిరేకత వచ్చింది ఓవరాల్గా. అంటే
నేను చెప్పలేను. అంటే నేను ఒక సినిమా రంగానికి సంబంధించిన వాడిగా, సినిమా వాళ్ళంటే ప్రాణం నాకు.
అందుకే అడిగాను నేను.
ఈ రోజు కూడా చెప్తున్నాను, నువ్వు రాజకీయం సినిమా అంటే సినిమా సూర్యుడైతే రాజకీయం అనేది నేను దానికి విలువ కట్టలేను అసలు. నాకు అంత సినిమా ఇండస్ట్రీ అంత గొప్పది.
కళామ తల్లి చాలా గ్రేట్ అన్న. సినిమా రంగం ఒకటి గొప్ప విషయం చెప్తాను మీకు. ప్రపంచంలో దేనికైనా రిజర్వేషన్ ఉందన్న, దేనికైనా.
అవును, అన్నిటికీ రీజన్, ఎనీథింగ్ పొలిటికల్.
ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, ఎనీథింగ్, ఎమ్మెల్యే అవటానికి, ఎంపీ అవటానికి ఉంది.
ఎస్, ఏముంది
సినిమా రంగంలో రిజర్వేషన్ ఉందన్న, దాన్ని మించింది ఇంకేముందన్న? సినిమా రంగంలో రిజర్వేషన్, టాలెంటే రిజర్వేషన్.
అంతే, టాలెంట్ మెరిట్.
తమిళనాడు ఏళ్తున్న విజయ్ ఒక క్రిస్టియన్ ఎస్సీ, టాలెంట్.
అవును,
ఎంతమంది డైరెక్టర్లు, రజనీకాంత్ క్రాస్ చేసాడు ఇలా.
రజనీకాంత్ రేంజ్కి వెళ్ళాడు కదా. అవును
మనం అందుకని ఎవరికి టాలెంట్ ఉందో, ఎవరికి దమ్ము ఉందో, ఎవరికి ఏముందో, ఏ రిజర్వేషన్ లేదు. పలానాయన కొడుకు ఆయన సినిమా చూడాలని లేదు,
అవును, అసలు అలాగైతే ఎన్ని సినిమాలు ఆడాలి, అన్ని సినిమాలు ఆడాలి.
అంతేకన్నా. RTC driver conductor Yash, driver కొడుకు యాష్ ఇవాళ కన్నడ సూపర్ స్టార్.
అవును, కరెక్ట్.
చిరంజీవి గారు నాన్న కానిస్టేబుల్, మెగాస్టార్.
అవును,
ఆయన ఎంతమంది ఒక తరాన్ని తీసుకొచ్చాడు, ఎంతోమందికి ఒక భరోసా కల్పించాడు కదన్నా. అరే ఎవడైనా ఒక ఇస్త్రీ చేసుకునేవాడు పిల్లాడైనా, ఆర్టీసీ రిక్షా దొక్కేవాడు పిల్లాడైనా, ఒక చిన్న ఎంప్లాయీ పిల్లాడైనా, ఒక చిన్న ఆర్టీసీ డ్రైవర్ పిల్లాడైనా, చిన్న కోడిగుడ్లు అమ్ముకునే కోళ్ల రైతు పిల్లాడే, కోళ్ల రైతు, ఒక 2000 కోళ్ళు ఉన్న కోళ్ల రైతు కొడుకైనా సరే సినిమా రంగానికి వెళ్ళొచ్చు, పైకి రావచ్చు అంటానికి ఎట్లొస్తాం రా మనం, మన రానివ్వరు రానే వాళ్ళకి.
ఎవరైనా కావచ్చు.
నాన్న చిరంజీవి వాళ్ళ నాన్న మేము కానిస్టేబుల్ అంటున్నా, మెగాస్టార్ కాలేదా అని గొడవ పడే స్థాయికి తీసుకొచ్చి ప్రపంచానికి ధైర్యాన్ని తీసుకొచ్చి ప్రపంచానికి భరోసా ఇచ్చిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు.
ఆ ధైర్యాన్ని తల్లిదండ్రులు కల్పించారు మెగాస్టార్ చిరంజీవి.
మనం అట్లాంటప్పుడు దాని సినిమా రంగం అనేది, సినిమా చిరంజీవి గారు వచ్చాడు రాజకీయాల్లోకి, కేంద్ర మంత్రి పదవి చేశారు, అన్నీ చేశారు. ఈ మనకి మన స్టైల్కి నచ్చదరా అన్నాడు. షర్ట్ తిప్పినంత ఈజీగా రాజకీయాన్ని పక్కన పడేసాడు. ఆయన ఒరిజినాలిటీ చేసుకున్నాడు, బ్రహ్మాండంగా యాక్ట్ చేసుకుంటున్నాడు.
అవును, ఆయన ఇంటర్వ్యూలో చెప్పారు కూడా, ఏమని, నాదైన ప్రపంచం నేను వదులుకున్నాను, మళ్ళీ ఆ ప్రపంచంలో
అంతకంటే ఏందన్న నాకు కూడా ఒక్కోసారి ఎన్నిసార్లు అనిపిస్తుందో, అమ్మ మనం 15 సంవత్సరం వచ్చాం, నాకు ఏజ్ ఆఫ్ 15 years నేను ఇండస్ట్రీకి వచ్చా కదన్నా.
తెలుసు నాకు.
నేను 16 సంవత్సరం ప్రేమ ఖైదీ యాక్ట్ చేస్తుంటే జూనియర్ ఆర్టిస్ట్గా మేము అందరం ఇన్స్టిట్యూట్ నుంచి తీసుకొస్తే మీరు వచ్చేవాళ్ళు. అప్పుడు మీరు ఆంధ్రజ్యోతిలో దీంట్లో రిపోర్టర్గా ఉండేవారు మీరు.
ఆంధ్రజ్యోతి
అప్పుడు చూసేవాడు నాగేంద్ర కుమార్ గారు. అప్పటి నుంచి మీరు అంటే దాదాపు 35 years, 36 years, అప్పటి 35 అప్పటి నుంచి చూస్తున్నా కదా.
35, 36
అందుకని సినిమా రంగంలో ఉన్న ఆనందం సినిమా రంగంలో ఉన్న దీంట్లో ఉందన్న.
ఎందులోను.
1,00,000 కోట్లు ఉండొచ్చు అన్న, అవతలాడికి 1,00,000 కోట్లు ఉండొచ్చు. సినిమా హీరో, సినిమా డైరెక్టర్ వస్తే వాడు లేచి నుంచోవాల్సిందే. సక్సెస్ఫుల్ మనిషి వస్తే ఎవడన్నా ఒక ఆయన మొన్న ఈ మధ్య పెద్ద ఆయన బర్త్డే చేసుకున్నాడు. సినిమా హీరోలు నీ స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని తీసుకెళ్ళి చేసుకున్నాడు. ఆయనకి ఎంతో డబ్బు ఉంది, ఎంతో మంచోడు. కానీ వీళ్ళందరూ ఆయనకి వాల్యూ ఎక్కడొచ్చింది? సినిమా రంగం. సినిమా వాడండి అంటారు. సినిమా వాడు లేకపోతే జీవితం గడవదు.
అవును, ఆ చిన్న చూపు ఇప్పుడు మీరు అది ఫేస్ చేయలేదా?
కాదన్న, బొక్కలేనా అన్న పిచ్చినా కొడుకులా వీళ్ళందరూ. వీళ్ళకి ఏం తెలుసు అన్న సినిమా అంటే? ఊరికే వాళ్ళకి నచ్చదు కదా.
అదే అందం ద్రాక్ష పళ్ళు పుల్లను
మన వాళ్ళల్లో ఏమంటారు కదా, ఎవడండి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి ఆ డబ్బు సంపాదించాడు, నేను అందుకనే ఊళ్ళోంచి వెళ్ళకుండా మనకి పొలం, మన వ్యవసాయం, మన కథ అంటుంటాడు.
మీ గురించే.
ఎవరినైనా మనిషి నైజం అది. వాడు అసంబద్ధుడు, వాడు అరుగు మీద కూర్చొని లుంగీ కట్టుకొని ఈనాడు పేపర్ చదివి ఒక సొట్ట కాల్చుకొని ఇంటికి వెళ్ళి అన్నం తిని పడుకొని వాడు అదే వాడి జీవితం.
అవును.
వాడు నువ్వు సాధించి హైదరాబాద్ వచ్చి ఒక 1000 కోట్లు సంపాదించి ఆ 1000 కోట్లు అందరికి దానం చేసి మళ్ళీ ఊరు పోయి రేగు మీద అరుగు మీద కూర్చొని మాట్లాడు.
అంటే కాదు, ఈ మధ్య రోజుల్లో మన సినిమా పరిశ్రమకు సంబంధించి
ఇప్పుడు ఎవడు సినిమా వాడిని ఎవరు విమర్శించలేదన్నావు. ఒకప్పుడు చేసేవాళ్ళు అట్లా సినిమా అంటే ఎందుకంటలేదంటే సినిమా అనే దాని స్టామినా, సినిమా పవర్ వాళ్ళకి అర్థమైపోయింది.
ఇప్పుడు అనట్లేదు. ఎస్, దాని రేంజ్, సినిమా రేంజే మారిపోయింది అసలు.
సినిమా రంగంలో ఉండటం అనేది పూర్వజన్మ సుకృతం నాగేంద్ర అన్న,
అదే అవును, దానిలో డౌట్ లేదు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ 40 ఏళ్ళుగా ప్రయాణం చేస్తున్నాను ఇండస్ట్రీలో.
అనుమానం ఏంది అందులో? పూర్వజన్మ సుకృతం అది. ఎవడన్నా సినిమా వాడు వాడికి 1,00,000 కోట్లు కాక మన దగ్గర 10 కోట్లు ఉన్నాయి, మనికొన్న కిక్ వాళ్ళకి ఆడుంది.
ఏం లేదు
వాడితో పైరువీలు చేయాలి, బతిమాలు కావాలి, ఆడిని ప్యాంపరింగ్ చేయాలి, ఈయన్ని ప్యాంపరింగ్ చేయాలి, సారథి చెప్పాలి, ఆడికి పార్టీలు ఇవ్వాలి, వీటికి ఇది చేయాలి, మాకు ఈ పని చేయాలండి, మాకు ఇది చేయమండి, మీకు ఇది ఇస్తామని 100 రకాలు మాట్లాడాలి.
దావతులు
సినిమా రంగం మంచి కథ రాసుకొని ఒక అద్భుతమైన బ్లాక్ బస్టర్ కొట్టా అంటే వాడి హ్యాట్స్ ఆఫ్ వాడికి.
కాదండి. ఇప్పుడు మీరు cinema, I know you're a true lover of cinema industry. మీకు రాజకీయాల్లోకి వెళ్తే మీకు చాలా చోట్ల మీరు చాలా వ్యవహారాలు సాధించి ఉండేవారు. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి మీరు ఎప్పుడు వెళ్ళలేదు. ఒక కాంగ్రెస్ సానుభూతిపరుడిగా మాత్రమే మీరు నిలబడ్డారు.
నాకు రాజకీయం అంటే ఈ మధ్య భయం వేసేస్తుంది అన్న.
ఎందుకు?
ఎందుకంటే నా మెంటాలిటీకి బేసిక్గా మరీ 6-7 నెలల నుంచి ఇంకా భయం ఎక్కువైపోయింది. చీ దీని అమ్మ రాజకీయం అనిపిస్తుంది ఒక్కోసారి.
ఏం చేత?
ఎందుకోసం అంటే అన్నయ్య, కరెక్ట్గా కష్టపడ్డాడు గుర్తింపు ఉండదు. ఇక్కడ రాజకీయాన్ని డబ్బు డామినేట్ చేస్తుంది అన్న.
ఓ
ఒకప్పుడు విలువలతో ఎట్లా అబ్బా వాడు పనిచేశాడు. ఒకరోజు నా ప్రత్యక్ష సాక్షి, నేను ప్రత్యక్ష సాక్షిని, బాయ్ భలే గుర్తొచ్చింది నాకు. బొత్స సత్యనారాయణ గారు PCC president, number 7 ministers క్వార్టర్స్లో కూర్చున్నాం. మహానుభావుడు సోమయాజులు గారిని గురుగారు చచ్చిపోయారు, రాజశేఖర రెడ్డి గారు.
అవును, చచ్చిపోయారు. రాజశేఖర రెడ్డి గారికి ఫైనాన్షియల్ అడ్వైజర్.
బొత్సన్న, నేను, సోమయాజులు గారు, వట్టి వసంత కుమారు ఎవరో అందరం కూర్చొని ఉన్నాం. కూర్చొని ఒక ఆయన ఉంటే ఒక రాజ్యసభ సీటు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనుకుంటుంటే 4-5 పేర్లు వచ్చినాయి. ఏ పొద్దు వాడు ఆంధ్ర నుంచి ఆయనకి ఇచ్చాం, రాయలసీమ నుంచి ఆయనకి ఇచ్చాం, ఇక్కడ ఉన్నాను ఎవరైనా ఈ తెలంగాణ ప్రాంతం నుంచి మంచి బీసీ వాడికి ఇవ్వాలంటే ఒక పెద్ద పెద్ద పేర్లు, ఆ డబ్బు నాడు పేరు, ఈ డబ్బు నాడు పేరు వచ్చింది. ప్రత్యక్ష సాక్షిని ఒక రాజకీయం గురించి చెప్తా. చెప్తే కొద్దిసేపు పాపం ఆయన ఆలోచించాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.